మీకు ఈ గుంటూరు నుంచి ఫణింద్రం రోడ్డు ఉంది. ఫణీంద్రం మెయిన్ రోడ్డుకి అయితే ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఉడా అప్రూవల్ వెంచర్స్ అవి ఉన్నాయి గొల్లవారిపాలెం ఫణీంద్రం మధ్యలో. ఇది ఫణీంద్రం నుంచి బండారుపల్లి వెళ్ళే డొంక. ఈ డొంక ఫేస్ వచ్చేటోడికి 1.60 చెప్తున్నారు ఎకరం. లోపల అయితే 1.10 అలా ఉన్నాయి. బండారుపల్లి దాకా ఇవే రేట్లు ఉన్నాయి. ఇటు లెఫ్ట్కి వెళ్తే మల్లవరం, పలకలూరు వెళ్ళొచ్చు, పేరుచెర్ల అట్లా. ఇటు రైట్కి వెళ్తే రాజధాని అమరావతి వెళ్ళొచ్చు. తాటికొండ అడ్డు రోడ్డు వెళ్ళుద్ది. తాటికొండ అడ్డు రోడ్డు మనకి ఇక్కడికి 8 కిలోమీటర్లు, గుంటూరు అయితే 4 కిలోమీటర్లు. ఈ మధ్యలో పొలాలు, లోపల డొంక ఫేసింగ్లు, డొంక లేకుండా ఉన్నాయి. కావాలంటే ఉన్నాయి ఎకరాలు, అర ఎకరాలు అలాంటివి. ఏదైనా కావాలంటే ఇన్వెస్ట్మెంటు మీరు చేసే ఉద్దేశం ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి, మీకు అవి మేము ఇప్పించగలుగుతాం. రేట్లు అయితే బాగా పెరుగుతున్నాయి. రాజధాని ఎఫెక్ట్ అనేది ఔటర్ రింగ్ రోడ్డు దాకా ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్డుకి ఇది లోపలే ఉంటుంది, 10 కిలోమీటర్ల లోపలికి. గుంటూరు టౌన్కి 4, అమరావతి రాజధానికి 12. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగానే పెరుగుద్ది. ఏమైనా కావాలంటే మీకు ఇన్వెస్ట్మెంట్కి చేయాలనే ఉద్దేశం ఉంటే మాకు ఫోన్ చేయండి, చూపించుతాం. ప్రజెంట్ రేట్లు అయితే అవి.